Rarandoi Ammamma Intiki. అమ్మ నేను ఎప్పుడు రేటు చెప్పాను అసలు? పోయినసారి కూడా ఫస్ట్ సారి చేసినప్పుడు రేటు చెప్తే అందరు ఎక్కువగా వేసేసారు నా దగ్గర ఉన్న స్టాక్ కంటే. అందుకని నేను రేటు చెప్పకుండా మీరు కొరియర్ ఛార్జీతో కలిపి చెబుదాము. అయినా కొరియర్ ఛార్జీ కూడా ఆమె ఎవరు మరి ఆమె ఆయన నేను సరిగ్గా చూడలే, ఎవరో డిసైడ్ చేశారు. నేను ఎప్పుడు పెంచి నేను ఎప్పుడు చెప్పానమ్మా మీకు ఆ రేట్ అని? అసలు మీ అంతటికి మీరే చెప్పుకుంటున్నారా? భలే వాడేనయ్యా ఎవరో కానీ మీరు అంత రేటు కొరియర్ ఛార్జీ అన్నీ డిసైడ్ చేసేసారు. కొరియర్ ఛార్జీ ఏ స్టేట్ని బట్టి ఆంధ్రాకి ప్రతి స్టేట్కి కొరియర్ ఛార్జీ మారిద్దమ్మా. ప్రతి ప్రతి స్టేట్కి కొరియర్ ఛార్జీ వేరుగా ఉంటుంది. కొరియర్ ఛార్జీ ఒక స్టేట్కి ఒక స్టేట్కి మారిద్ది. అది కూడా నేను ప్రొఫెషనల్ కొరియర్ అబ్బాయిని బతిమలాడుకుంటే ఆంధ్రాకి తెలంగాణకి కానీ ఎక్కడికైనా మొత్తం మీద ఒక యాభై రూపాయలు, ఒక కేజీకి యాభై రూపాయలు తక్కువగా నేను మాట్లాడుకున్నాను నా కస్టమర్ల కోసం అని చెప్పి. అంతేగాని అసలు ఆయన తెచ్చిన కొరియర్ ఛార్జీకి ఎవరు దారు? అంతా మీరే డిసైడ్ చేసుకొని మీరే ప్రాపకాండ చేసుకుంటే ఎట్టా? అన్నిటికీ నూట ఇరవై రూపాయలు కొరియర్ ఛార్జీ అయితే ఎట్ట కుదిరిద్ది? అదమ్మా ఇదంతా ఎవరో వాళ్ళంతటికి వాళ్ళు అనుకున్నారు, నేనైతే మాత్రం చెప్పలేదు. నేనైతే మీకు అన్నీ ప్రతిరోజు తెచ్చినప్పుడు అంతా మీకు చూపించాను, రేట్లు అన్నీ కూడా మీతో చెప్పా. పోయిన సంవత్సరం వెయ్యి రూపాయలు, అంతకుముందు కూడా వెయ్యి రూపాయలు, మూడు సంవత్సరాల నుంచి పెడుతున్నా వెయ్యి రూపాయల కంటే నేను ఎక్కువ పెట్టలే. ఈ సంవత్సరం మాత్రం పదకొండు వందలు అమ్మ కేజీ, హాఫ్ కేజీ అయితే ఐదు వందల యాభై. మీ స్టేట్ని బట్టి కొరియర్ ఛార్జీ ఉంటుంది. అంతేగాని ఎవరో చెప్పారని మీరు దాన్ని పట్టుకొని చెయ్యొద్దు. నేను మీకు ఎంత బ్రతిమిలాడి చెప్పాను అమ్మ, నేను కూడా మీ అమ్మ లాంటిదాన్ని, మీ అమ్మమ్మ లాంటిదాన్ని, అందరు అమ్మమ్మ అమ్మమ్మ అని అంత ప్రేమగా పలకరిస్తుంటారే. మీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా ఫోన్ చేయొద్దని, దయచేసి ఫోన్ చేయబాకండి తల్లి, మీ పుణ్యం ఉంటుంది. ఫోన్ చేస్తే మీరు మీరు పెట్టిన మెసేజ్లు అన్నీ నేను ఎలా చూసుకుంటాను? ఆ మెసేజ్లు చూడబోయేటప్పటికి ఫోన్ వస్తుండే, అది ఏమన్నా ఇంకా ఇది పోతుండే అది పోతుండే, మళ్ళీ నేను మొదటికి రావాల్సి వస్తుండే. దయచేసి ఒక పది పదిహేను రోజులు ఫోన్లు మాత్రం చేయొద్దు. మిమ్మల్ని ఎంతగానో రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఫోన్లు చేయొద్దు. ప్రతి ఒక్కళ్ళు మీరు ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు మీకు ఇష్టమైతే తీసుకోండి, లేకపోతే లేదు. కనీసం మీ అడ్రస్ అంతా చెబితే నేను మీ ఇంటికి వచ్చేస్తానేమోనని భయమేమో మీకు. నాకంత తీరిక ఉండదులే, నేను రాలేను. కానీ మీ ఊరి పేరన్నా కనీసం మీ స్టేట్ పేరన్నా చెప్పండి, చెప్పి ఆర్డర్ పెట్టుకోండి. మీకు అప్పుడు నేను కరెక్ట్గా కొరియర్ ఛార్జీతో చెబితే మీకు ఇష్టమైతే ఆర్డర్ పెట్టండి, లేకపోతే లేదు. అది మనం బలవంతం ఎవరిని చేయలేం కదా. మీకు కావాలి అనుకుంటేనే తీసుకుంటాం, ఎవరైనా, నువ్వైనా నేనైనా ఎవరైనా. అంతేగాని అమ్మ మీరు తెలియకపోతే తెలియలేదనుకోండి నాకు ప్లీజ్ దయచేసి ఇది ఒక్క మాట కూడానండి. నేను అంతకుముందు మీకు ప్రతి కామెంట్కి సమాధానం చెప్పా, ఇప్పుడు కామెంట్లకు సమాధానం చెప్పే తీరిక కూడా లేదు.
అదిగో చూడండి ఫోన్లు తెల్లారక ముందే. కామెంట్లకి సమాధానం చెప్పలే చెప్పలేదు అనుకోవద్దు. నేను ఇవన్నీ బుక్ చేసుకోవటానికే నాకు నైట్ కూడా నిద్ర లేకుండా చేస్తున్నాను అన్నమాట. ఇంత శ్రమ అయితే నేను ఇంక చేయలేనేమో అనిపిస్తుంది. సరేనండి, మీరు కామెంట్లకు సమాధానం చెప్పలేదు అనుకోవద్దు. నేను ఇప్పుడు డైరెక్ట్ చెప్పేసాగా రేటు కూడా స్టేట్ని బట్టి కొరియర్ ఛార్జీ ఉంటుంది. రేట్ అయితే అది. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకునేటప్పుడు దయచేసి మీ ఊరి పేరు, మీ స్టేట్ పేరు చెప్పండి చాలు. మీరు తీసుకుంటే తీసుకుంటారు, ఇష్టమైతే, లేకపోతే లేదు. అంతేగాని ఎవరో చెప్పింది మాత్రం డిసైడ్ చేయొద్దు. నాకు నిన్నటి నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఎక్స్ట్రా వేసిన డబ్బులు మళ్ళీ ఫోన్పేలు చేయటమే నాకు సరిపోతుంది. నాకు ఒక్క పని ముందుకు సాగటల్లా. ఎంత ఇసుకో మీరు చూడండి, మీరు ఒక్కళ్ళైతే చేయగలరా వేల మందికి సమాధానాలు చెబుతా? దయచేసి మీరు ఫోన్లు చేయొద్దు, నేను కామెంట్లకు సమాధానం చెప్పలేదని అనుకోవద్దు ప్లీజ్. మీ అమ్మమ్మ అనుకొని మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, సరేనా? నేను ఎలా వాడాలి అని అడుగుతున్నారు. సరే, నేను ఈరోజు వాడి మీకు చూపిస్తాను. పోయినసారి పెట్టానని ఈసారి పెట్టలేదు, చూపిస్తాను, రేపు పెడతా ఈ వీడియో. దయచేసి ఈ వీడియో మొత్తం చూసి నన్ను నన్ను కొంచెం అర్థం చేసుకొని ఇబ్బంది పెట్టొద్దు. రేటు మాత్రం ఆమె ఎవరో డిసైడ్ చేసింది కాదు, సరేనా?